ఆలూరు తాలూకా వైఎస్ఆర్ పార్టీ ఎమ్మెల్యే వీరపాక్షి వీరూపాక్షి ఎండిపోతున్న పొలాల్లోకి వెళ్లాడు ఆలూరు వైఎస్ఆర్సీపీ సిపి ఎమ్మెల్యే భూసినే వీరూపాక్షి మాట్లాడుతూ గతమ వైఎస్ఆర్సీపీ సిపి ప్రభుత్వం కాలువ నీరు రైతుల పొలాలకు ఏప్రిల్ మరియు మే నెల వరకు వచ్చేవి కానీ కూటమి ప్రభుత్వం రైతులను నాటేటా ముంచింది ఈ రోజు పంట చేతికి వచ్చే సమయానికి పంటకు సరిగా నీరు లేకపోవడం వల్ల చిప్పగిరి మండలంలో నాలుగు నుంచి ఐదు వేల ఎకరాలు పంట నష్టం పోయిందన్నారు అంటే అది లైనింగ్ వరకు కింద నడుస్తుంది కదా సైడ్ నడుస్తుంది మధ్యలో ఏం చేస్తుంది ఈరోజు ఈరోజు మన చింతకుడు గ్రామంలో చూస్తున్నాము అంత దాసికి పట్టా కంకి ఉంది ఈ ఈరోజు అంత అన్యాయంగా ఈ కూటు ప్రభుత్వము రైతులు నట్టేట ముంచింది ఈరోజు ఎందుకంటే చూస్తున్నాం మన రైతులకు పొలాల్లోనే ఉన్నాము పొట్టదశి కంకిగానే వెళ్ళింది ఆ కంకి వెళ్ళిన దానికి ఒకసారి నీళ్ళు మన మార్చి తెలిసి నీళ్ళు ఈడిచింటే మన పంట రైతులు పంటలు పండేవి అలాంటిది ఈరోజు అన్యాయంగా ఈ చంద్రబాబు నాయుడు ఈ కూటు ప్రభుత్వము అసలు ఈ చంద్రబాబు నాయుడుకి అయితే ఎప్పుడు రైతుల గురించి ఆలోచన లేదానికి అసలు రైతులు అనేవాళ్ళకి ఆయనకి అసలు ఇష్టమే లేదు రైతులు రైతాంగం అంటే ఆయనకి మళ్ళీ రైతాంగం అంటే ఆయన ఎంత మళ్ళీ ఆయన అన్నం ఏం తింటున్నారు మాకు తెలియదు కానీ ఇప్పుడు రైతులు పండిస్తేనే కదా మనము ఎవరైనా కానీ మనం అన్నం తినేది నోట్లోకి ముద్దుపోయేది ఆ రైతులనే నేను నట్టేటి ముంచి ఈరోజు ఇంత అన్యాయంగా దాదాపుగా నాలుగు వేల ఐదు వేల ఎకరాలు ఈరోజు మా ఆలేరు మండలం అయితేనేమి చిప్గిరి మండలం అయితేనేమి దాదాపుగా రెండు మండలాల్లోన చాలా మంది ఎందుకంటే గత గత పోయిన ప్రభుత్వము దాదాపుగా మే దాదాపు మే ఏప్రిల్ మే వరకు నీళ్ళు వచ్చేవి అట్లా వస్తాయనే ఈరోజు అందరు రైతులు ఇది రైతులంటే పార్టీలకు అతీతంగా అంతా ఉంటారు ఈ పార్టీలకు సంబంధం లేదు రైతులంటే రైతాంగం అంటే అందరూ వైసీపీ ఉంటారు టీడీపీ ఉంటారు జనసేన అందరూ ఉంటారు రైతులు రైతుల్ని ఈరోజు అంత నట్టేట ముంచి ఈరోజు అన్యాయంగా ఈరోజు అప్పుల పాలైపోయే విధంగా ఈరోజు రైతుల్ని ముంచినాడు ఈ చంద్రబాబు నాయుడు వాళ్ళకి రైతుకి ముందే అనౌన్స్మెంట్ చేసింటే మేము ఎట్లా ఎందుకంటే మేము మేము వర్క్లు నడుస్తాయి వర్కలు నడుస్తాయి ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు ఆ వర్క్లు నడిచేది ఏమి ఎందుకు వాళ్ళ కూటిమి వాళ్ళు సంపాదించుకునే తప్ప అడేమి అడేమి ఒరిగి పెట్టింది ఏం లేదు ఇప్పుడు ఒక నెల విడిచిపెట్టినాక ఇడిచి నెల ఒక నెలలు ఇడిచి ఇడిచి కావాల్సి ఉంటే చేసుకుని అయిపోయేది ముందు అనౌన్స్మెంట్ లేకున్నట్ల ముందు చూపు లేకున్నట్ల ఈ కూటమి ఈ చంద్రబాబు నాయుడు రైతులంటే రైతులంటే నిర్లక్ష్యం ఆయనకి ఎందుకంటే ఆయన రైతాంగం మీద ఎప్పుడూ ఇష్టం లేదు ఈరోజు అన్యాయంగా ఇంతమంది ఇంత రైతులు దాదాపుగా నలభై నలభై వేలు యాభై వేలు ఎకరాకు ఖర్చు పెట్టుకున్నారు వరికి ఇప్పుడు ఎక్కడ వాళ్ళు ఏ దేశం పట్టుకొని పోల అనే విధంగా రైతులు గోడాడుతున్నారు ఆ గోడ ఇప్పుడే ఆ సీఈ గారికి కానీ ఎస్సీ గారికి మాట్లాడితే వాళ్ళు మేమేం ఏం చేయలేము చంద్రబాబు నాయుడు చే చెప్తే తప్ప మా చేతిలో లేదు అనే విధంగా వాళ్ళు అబద్ధికేలు అంటున్నారు అందుకోసమే మీ రైతుల గోడు వినిపించి ఆ చంద్రబాబు నాయుడు మేము ఈ మీడియా ద్వారా ఖచ్చితంగా రైతుల కోసము నీళ్ళు ఒక పద పదహైదు రోజులు ఇడిచినా కానీ నీళ్ళు ఇడిచినా కానీ వాళ్ళ పంటలు పండించి సంతోషంగా ఉంటా కొన్ని కనీసం కనీసం సగం పంట వస్తే పంట వచ్చే విధంగా ఈరోజు రైత రైతులంతా ఆశపడుతున్నారు ఆ చంద్రబాబు నాయుడు పదిహేను రోజులు నీళ్ళు ఇడితే బాగుంటుందని మేము కోరుకుంటున్నాము